హాయ్ సిస్టర్స్, ఈరోజు single colour combination restock sarees అన్నమాట ఇవి. లాస్ట్ టైం మనకి వన్ అవర్లోనే సెవెంటీ శారీస్ మాత్రమే తెప్పించాము. వన్ అవర్లోనే శారీస్ అన్నీ కూడా అయిపోయినాయి. చాలామంది అడిగారు, అందుకోసమని మళ్ళీ త్రీ షోరూమ్స్ మొన్న లైవ్లో కూడా నేను మెన్షన్ చేశాను. ఎవరిని అడిగినా స్టాక్ లేదు అన్నారు అనేసి తర్వాత మళ్ళీ తెప్పించారనమాట. ఆ స్టాక్లో మనకి హండ్రెడ్ శారీస్ అయితే ఇచ్చారు. ఆ హండ్రెడ్ శారీస్లో కూడా నేను మొన్న లైవ్లో ఒక ఒకసారి ఓపెన్ చేయకుండా చూపించాను కదా, ఆ శారీ చూసి అందరూ దానికి సంబంధించి ఎవరైతే వెయిట్ చేశారో వాళ్ళందరూ కూడా ఆర్డర్ చేసుకున్నారు ఆ శారీ. అంటే లైవ్లో రెగ్యులర్ కస్టమర్స్ ఎవరు ఉంటారండి, మార్నింగ్ ఎవ్రీడే మార్నింగ్ నైన్ థర్టీకి చూస్తూ ఉంటారు మనకి రెగ్యులర్గా ఉండే వాళ్ళందరూ కూడా. లైవ్లో అందరూ కూడా కొత్త కస్టమర్స్ అలా యాడ్ అవుతూ ఉంటారు అనమాట. ఇప్పుడు స్టాక్ అయితే మన దగ్గర ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంత ఇంత అయితే వచ్చింది. కానీ దీంట్లో ఆర్డర్ అయితే అయిపోయినాయి, కొన్ని శారీస్ అయితే ఆర్డర్ అయిపోయినాయి. ఈరోజు ఇంతకుముందు కూడా థర్టీన్ శారీస్ ఉంచమన్నారు, థర్టీన్ శారీస్ అయితే ఇంతకు ముందు అయిపోయినాయి. అంతకు ముందు కూడా టూ డేస్ నుంచి ఆర్డర్ అయినాయి కూడా ఉన్నాయి. టూ డేస్ కాదు, నిన్నటి నుంచి నిన్నటి నుంచి ఆర్డర్ అయినాయి కూడా ఉన్నాయన్నమాట. అవి తీయలేదు, మరి ఎంటీ అయిపోతుంది అని చెప్పి ఉంచమని చెప్పాను. శారీస్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. ప్రతి ఆర్డర్లో, ప్రతి ఆర్డర్ కాదు ప్రతిసారి కూడా అండి, ఇప్పుడు వంద చీరల్లో ఎక్కడన్నా మిస్టేక్స్ అనేవి వస్తూనే ఉంటాయి. కానీ అన్ని శారీస్ మనం ఓపెన్ చేసి చెక్ చేసి పంపించడానికి కుదరదు. కాబట్టి మిమ్మల్ని మేము ఏం చెప్తున్నామంటే, మీకు ప్యాక్ వచ్చిన తర్వాత అది ఓపెన్ చేసేది, ప్యాక్ ఓపెన్ చేసే వీడియో తీసుకోండి. ఏదైనా శారీలో మిస్టేక్ ఉంటే కనుక, డ్యామేజ్ ఉంటే కనుక వీడియోలో దాని మీద చూపించి ఆ వీడియో మాకు పంపించండి. సింగిల్ టేక్ వీడియో ఉండాలి, ఎడిట్ చేస్తూ ఎడిట్ చేస్తూ కాకుండా తీయండి, తీసి మాకు పంపించండి. చూస్తే మేము ఆ శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఉండదు. కంపల్సరీ వీడియో తీయండి, ప్యాక్ చేసేది, ప్యాకింగ్ ఓపెన్ చేసే వీడియో, ఓకేనా? డ్యామేజ్ ఉంటే తీసుకుంటాం, నార్మల్గా అయితే రిటర్న్ ఆప్షన్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. క్లియర్గా వినండి ఎండింగ్ వరకు, విన్న తర్వాత మాత్రమే మీరు ఆర్డర్ చేసుకోండి. మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. డ్యామేజ్ ఉంటే మాత్రం రిటర్న్ తీసుకుంటాం, వీడియో పక్కాగా ఉండాలి, ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. క్వాలిటీ వచ్చేసి మనకి ఇట్లా ఉంటుందండి ఈ టైప్లో. సిస్టర్స్, మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, మహేశ్వరి సిల్క్స్ క్లాత్ వేరు, మంగళగిరి సిల్క్ క్లాత్ వేరు, రెండిటికి తేడా ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం తెచ్చింది ఇప్పటి వరకు మంగళగిరి సిల్క్ అయితే తేలేదండి. అంటే ఈ టైప్ కలంకారీ ప్రింట్స్లో మనం తెచ్చింది రెండు క్వాలిటీస్లో తీసుకొచ్చాం. బిగ్ బోర్డర్లో మహేశ్వరి సిల్క్స్ తీసుకొచ్చాం, థర్టీన్ థర్టీ రూపీస్ సేల్ చేసాం, నాకు బాగా గుర్తుంది. అలాగే ఇంకొకటి చిన్న బోర్డర్లో వచ్చేసరికి మనకి ఇలా పీకాక్ బోర్డర్ వస్తుంది. పీకాక్ బోర్డర్ మంగళగిరి సిల్క్లో కూడా ఉంటుంది. క్లాత్ వేరియేషన్ ఉంటుంది, base cloth eight ninety nine, eight fifty rupees అలా సేల్ చేస్తూ ఉంటారనమాట. ఇది వచ్చేసరికి మనకి క్లాత్ కూడా మంచిగానే వస్తుందండి, కలంకారీ ప్రింటెడ్లో వస్తుంది. క్లాత్ పరంగా మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, కట్టుకుంటే మాత్రం చాలా మంచిగా ఉంటుంది. ఓకే, శారీ చూసుకోండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది.
Chocolate brown colour borders ఇచ్చారు టూ సైడ్స్ కూడా, విత్ జరీ బోర్డర్తో ఉంటుంది. మధ్యలో అంతా కూడా హనీ కలర్ వచ్చింది, తేనె రంగు ఉంటుంది కదా, హనీ కలర్. అలా ఇక్కడ ఉన్న డిజైన్ అంతా కూడా టెంపుల్స్ మీద ఉంటుంది చూసారా, ఆ టెంపుల్స్ మీద ఉండే డిజైన్ అయితే ఇచ్చారు. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు. దీంట్లో కుంకుమ కలర్కి కూడా అంత డిమాండ్ లేదు అండి, ఈ కలర్కి చాలా డిమాండ్ అనమాట. పెట్టగానే వెంటనే అయిపోయింది. కుంకుమ కలర్ అంటే maroon red colour and black ఉంది కదా, రెండు కలర్స్ ఆపోజిట్ కలర్స్లో రెండు రెండు వస్తూ ఉంటాయి. వాటి ఏంటంటే అందరి దగ్గర వస్తూ ఉంటాయి కాబట్టి మరి ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపించలేదో నాకు తెలియదు. కానీ పర్టికులర్గా ఈ కలర్కి ఈ శారీకి మాత్రం చాలా డిమాండ్ ఉందన్నమాట. ఎంతమంది అడిగారంటే అంతమంది అడిగారు. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా చాక్లెట్ బ్రౌన్ కలర్. నేను వేసుకునింది వేరే ఆకృతి మంగళం సిల్క్ శారీ మీదది నేను వేసుకుని చూపిస్తున్నా. ఇది నేను ప్లెయిన్ కుట్టించుకున్నాను, పెద్ద బార్డర్ వచ్చింది కానీ నేను అన్నిటి మీదకి యూజ్ అవుతాను. ఇలా కుట్టించుకోవడం వల్ల ఈ శారీ మీదకి కూడా చక్కగా సెట్ చేసుకున్నాను. ఇలా వస్తుంది బ్లౌజ్, చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. కాస్ట్ కూడా అండి ఈ శారీని కూడా మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ థర్టీన్ ఫిఫ్టీ అలా సేల్ చేశారు. కానీ మన దగ్గర పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అలాగే నేను వేసుకున్నటువంటి చిన్న నెక్ సెట్ చూడండి, చిన్న నెక్ సెట్. ఇదంతా కూడా మనకి డైమండ్స్ స్టైల్లో వచ్చింది నెక్ సెట్ మొత్తం కూడా. మధ్యలో పింక్ కలర్ కాంబినేషన్ సెట్ అయితే చిన్న డ్రాప్ డిజైన్ అయితే ఇచ్చారు. మళ్ళా చుట్టూరా అంతా కూడా వైట్ కలర్ స్టోన్స్తో ఒక డ్రాప్ డిజైన్ ఉంటుంది. అలాగే ఇది చూపిస్తాను చూడండి, ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. ఇక్కడ గ్రీన్ కలర్ నుంచి ఈ పెండెంట్ ఏదైతే కనిపిస్తుందో ఈ పెండెంట్ సేమ్ యాజ్గా ఇయర్ రింగ్స్లో ఇచ్చారు, చిన్న చిన్న ఇయర్ రింగ్స్. నేను పెట్టుకునింది కూడా అవే అండి, ఈ సెట్ మీదే పెట్టుకున్నా. ఎక్కువ అయితే లేవు, ఓన్లీ ఫైవ్ సెట్స్ మాత్రమే ఉన్నాయి. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇదంతా కూడా మనకి డ్రాప్ షేప్లో సెమీ అమెరికన్ డైమండ్స్లో ఇచ్చారు. జాగ్రత్త చేసుకునే విధానం కూడా మేము పెట్టాము, కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాము. డిస్క్రిప్షన్ చదవకుండా చూడకుండా తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా ఇచ్చాం, మన మాతృభాషే కాబట్టి అందరికీ అర్థమవుతుంది. అది చదువుకున్న తర్వాత మాత్రమే మీరు శారీస్ అయినా జ్యువెలరీ అయినా ఆర్డర్ చేసుకోండి. ఇదిగోండి code eighteen, eight hundred and sixty rupees, free shipping all over India. సపరేట్గా జ్యువెలరీ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు, లేదు అంటే కనుక శారీతో పాటు అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదైతే స్లిప్తో పాటు మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. సింపుల్గా ఉంటుంది. చిన్నపిల్లలకి ఫ్రాక్స్ మీదకి కూడా కొంచెం వర్క్ ఉన్నటువంటి ఫ్రాక్స్ ఉంటాయి కదా, వాటి మీదకి వేసుకోవచ్చు, లంగా ఓణీల మీదకి వేసుకోవచ్చు, శారీస్ మీదకి వేసుకోవచ్చు. ఇట్లా మన తాళిబొట్టు గొలుసు మీద కూడా వేసుకోవడానికి నీట్గా చక్కగా సెట్ అయిపోయింది అనమాట. చాలా బాగుంది. ఒక్కసారి మీకు ఓవరాల్గా నా శారీ లుక్ చూపిస్తాను, జ్యువెలరీ అండ్ శారీ. మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఎక్కడా కూడా మేము ఫ్రాడ్ చేయట్లేదు. కమెంట్స్ కూడా మేము ఓపెన్ చేసి పెట్టుకునే ఉంచాము, ఎందుకంటే మేము కరెక్ట్గా ఉన్నాం కాబట్టి. ఓకేనా? మీరు ఎట్లాంటి కమెంట్ అయినా చేయొచ్చు. మన స్టాక్ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది, రేట్ ఎలా ఉంటుందో చూసి చెప్పండి. అలాగే మీకున్నటువంటి జెన్యున్ ఒపీనియన్, అది గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా మేము తీసుకుంటాం. గుడ్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతాం, బ్యాడ్ అయితే దాన్ని మేము ఎలా రెక్టిఫై చేసుకోవాలో ట్రై చేస్తాం. ఓకే, చూసుకోండి ఒక్కసారి ఓవరాల్గా ఎలా ఉందో. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి సిస్టర్, Anshu Tuffy saris అనే ఉంటుంది. Love you all, thank you. Comment చేయండి.